మిత్రులారా నమస్తే. ఇంకా ఎన్నో రోజులు లేదండి. మన కంగారు, మన హడావిడి, మన ఆతృత, మన ఉత్కంఠ అన్నిటికీ తెరపడే రోజు దగ్గర పడింది. జూన్ నాలుగో తేదీ, కొద్ది రోజులు మాత్రమే మిగిలింది. అయినా సరే మన కంగారు ఆగదు కదా, మన లెక్కలేవో మనవి. ఈ ఎన్నికల్లో అటు ఎన్డీఏ ఇటు ఇండియా గతంలో మాదిరి వార్ వన్ సైడ్గా లేదు. చాలా ఉత్కంఠభరితంగా, ఆసక్తికరంగా ఈ ఎన్నికలు సాగుతున్నాయి. ఎవరి ప్రసంగాలు వాళ్ళవి, ఎవరి వాగ్దానాలు వారివి, ఎవరి మేనిఫెస్టోలు వారివి, ఎవరి గొడవ వారిది, ఇవన్నీ కూడా మనకు అనవసరం. కానీ రకరకాల వ్యక్తులు, ఇండిపెండెంట్ సర్వే సంస్థలు, యూట్యూబర్సు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు, అగ్రగామి వార్తా సంస్థలు అన్నీ కూడా రకరకాల డిబేట్స్ ద్వారా, చర్చల ద్వారా, విశ్లేషణల ద్వారా, సర్వేల ద్వారా, పబ్లిక్ టాక్స్ ద్వారా, ఒపీనియన్స్ ద్వారా మనకు అనేక రకాలుగా వర్తమానాలు, ఆ సంకేతాలు అందుతున్నాయన్నమాట. వీటిని అన్నిటినీ క్రోడీకరించుకొని ఒక వయా మీడియాగా ఒక లెక్క తీయాలని అనిపించింది. ఒక ఊరికే సరదాగా రెండు మూడు రోజులే ఉంది ఇంకా సమయం కాబట్టి ఒకటో తేదీ ఎలాగో ఎగ్జిట్ పోల్స్ వస్తాయి మనకి ఈవినింగ్కి. ఇందులో మెయిన్గా వ్యక్తులు, వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు Prashant Kishor గారు. ఆయన ఎన్డీఏకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఎన్డీఏ గతంలో బీజేపీ మూడు వందల మూడు, ఎన్డీఏ మొత్తం కలుపుకొని మూడు వందల యాభై మూడు ఉంటే ఈసారి అంతకు తగ్గేది లేదు, పెరిగేదే తప్ప అని ఆయన అంటున్నాడు. తద్విరుద్ధంగా Yogendra Yadav లెక్కలు వేరుగా ఉన్నాయి. ఆయన బీజేపీకి బీజేపీకే సింగిల్ లార్జెస్ట్ పార్టీ అవుతుందేమో కానీ, సింగిల్ లార్జెస్ట్ పార్టీ కానీ దానికి మాత్రమే గవర్నమెంట్ని ఫామ్ చేసే మెజారిటీ రాకపోవచ్చు. Magic figure two hundred and seventy two, రెండు వందల డెబ్బై రెండు రాకపోవచ్చు. దాని మిత్రపక్షాలను కలుపుకున్న మ్యాజిక్ ఫిగర్ దగ్గరకు చేరుతారా లేదా అనేటటువంటి అనుమానాలు ఆయన వ్యక్తం చేస్తున్నాడు. ఒక పక్క ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా ఈ రెండు రాష్ట్రాల యొక్క ఎంపీలని పక్కన పెట్టి ఆలోచిస్తే సరే, ఇది ఇలా ఉంది. ఇక అనేక Prannoy Roy లాంటి వాళ్ళు రాష్ట్రాలన్నీ తిరుగుతూ గ్రౌండ్ రిపోర్ట్లు ఇస్తున్నారు. ఆ విశ్లేషణలో చూస్తున్నాం మనం. The wire లాంటి, the print లాంటి, Shekhar Gupta అయితే the print editor in chief, ఆయన వంద స్థానాలు కానీ కాంగ్రెస్కు వస్తే కేంద్రంలో గేమ్ మారిపోతుందని చెప్పి ఆయన ఒక లెక్క చెప్పాడు. అలాగే Rajdeep sardesai ఆయన ఇండిపెండెంట్గా NDTV లో, ఆయన ఇండియా టీవీలో పనిచేస్తున్నప్పటికీ కూడా కన్సల్టింగ్ ఎడిటర్గా ఆయన ఓన్ ఛానల్ ఉంది. ఆయనలో ఎవ్రీ వీకు ఆయన ఒక విశ్లేషణ ఇస్తాడు. ఆయన విశ్లేషణ ప్రకారం కూడా ఒక అంటే ఎన్డీఏ కూటమికే మెజారిటీ తగ్గినా సరే గవర్నమెంట్ని ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇక ఇండిపెండెంట్ జర్నలిస్టులు abhisar Sharma కానీ, అజిత్ అంజుమ్ కానీ, పుణ్యప్రసూన్ బాజ్పేయి కానీ, the wire లాంటి సంస్థలు కానీ, ఇట్లాగా ఎంతోమంది వాళ్ళు రకరకాల లెక్కలు చెప్తున్నారు.
అర్పిత్ అనేటటువంటి అతను, ఏంటి విదేశాల నుంచి లెక్కలు అందుతున్నాయి మనకి. అమెరికా వాళ్ళు ఒక రకంగా, ఆస్ట్రేలియా వాళ్ళు ఒక రకంగా, ఆ పోల్ సర్వేలు వాళ్ళు కూడా చేస్తున్నారు. నిన్న ఎవరో బ్రిటన్ నుంచి ఒక సర్వే వచ్చిందని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా అన్నిటినీ కూడా గమనించి అన్నిటినీ ఒక కుప్ప కింద పోసి క్రోడీకరించి వాటి నుంచి ఒక సారం తీస్తే ఎట్లా ఉంటుంది అనేది ఒకటి ఆలోచించి ఒక లెక్క మీకు చెప్పాలని అనిపించింది అనమాట. మిత్రులారా, మనకు తెలుసు అంతకుముందు ఎన్డీఏకి మూడు వందల యాభై మూడు అంటే అవుట్ ఆఫ్ ఫైవ్ ఫార్టీ త్రీలో మూడు వందల యాభై మూడు వాళ్ళకంటే మిగిలిన మిగిలిన సీట్లు ప్రతిపక్షాల వాళ్ళ దగ్గర ఉన్నట్టే కదా, నూట తొంభై ప్రతిపక్షాల దగ్గర ఉన్నట్టే కదా. సో ఇక్కడ లెక్క మారాలంటే ఏంటి, సరాసరి వంద తగ్గాలి మూడు వందల యాభై మూడులో ఎన్డీఏకి, అప్పుడే ఆ వంద అటు చేరతాయి. నూట తొంభైకి ఇంకో వంద చేరితే రెండు వందల తొంభై అవుతాయి. మ్యాజిక్ మ్యాజిక్ ఫిగర్కి ఎక్కువగా వాళ్ళకు ఉంటాయన్నమాట. ఇది సాధ్యమా? అన్ని రకాల సర్వేలు, ఒపీనియన్లు, విశ్లేషణలు చూసిన తర్వాత ఇది సాధ్యమా? సాధ్యమైతే ఎక్కడ సాధ్యం, అసాధ్యమైతే ఎక్కడ అసాధ్యం? ఇది ఒకసారి సింపుల్గా లెక్క చూద్దాం. గతంలో ఒక పన్నెండు పదమూడు స్టేట్స్ ఉన్నాయి. హయ్యెస్ట్ స్ట్రైక్ రేటు ఎన్డీఏ కూటమికి అక్కడ ఉంది. తొంభై శాతం పైగా స్థానాలు అక్కడ సాధించుకున్నారు. అవి ఏమిటయ్యా అంటే U P, Bihar, Rajasthan, M P, Maharashtra, Gujarat, Karnataka, Uttarakhand, Haryana, Himachal Pradesh, Chhattisgarh, Jharkhand, Assam, Delhi. ఈ స్టేట్స్లో మొత్తం మూడు వందల ముప్పై ఆరు స్థానాలకు గాను మూడు వందల పదకొండు స్థానాలు ఎన్డీఏ కైవసం చేసుకుందనమాట. ఈ ఎక్కడ ఏమైనా తగ్గితే Prashant Kishor లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒకవేళ వెస్ట్ అండ్ నార్త్, ఇప్పుడు నేను చెప్పినటువంటి రాష్ట్రాల్లో చాలా వరకు అక్కడ ఉన్నాయి. సో అక్కడ ఏమాత్రం కొన్ని స్థానాలు కొద్ది అసలు తగ్గడానికి అవకాశం లేదు ఆయన వాదన ప్రకారం. తగ్గితే మేము అటు ఈస్ట్ సౌత్లోను కవర్ చేసుకుంటామని ఆయన చెప్తున్నాడు. కానీ ఇక్కడ తగ్గే అవకాశం ఉందా? అన్ని విశ్లేషణలు, అన్ని సర్వేలు, అన్ని పోల్ స్టడీలు చూసిన తర్వాత ఏమైనా అవకాశం ఉంటే ఈ రాష్ట్రాల్లో తగ్గాలి. ఈ రాష్ట్రాల్లో కూడా డైరెక్ట్ ఫైట్ చాలా చోట్ల బిట్వీన్ బీజేపీ అండ్ కాంగ్రెస్ ఉంది. అంటే బీజేపీ నుండి కాంగ్రెస్ లాగాలి సీట్లు, వంద సీట్లు బీజేపీ దాని మిత్రపక్షాలు కలిపి లాగాలి. మిత్రపక్షాలు ఎక్కడున్నాయి? బీహార్లోను, అలాగే ఇప్పుడు నేను హయ్యెస్ట్ స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి స్టేట్స్లో చెప్తున్నాను, బీహార్లో, మహారాష్ట్రలో, అలాగే ఢిల్లీలో, అంతే. అంతకుమించి ఇక్కడ పెద్దగా ఏమీ లేవు. కాబట్టి వీటిల్లో ఎన్డీఏకి వంద స్థానాలు తగ్గే అవకాశం ఉందా? ఇవి చాలామంది చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం వయా మీడియాగా తీస్తే ఒక లెక్క ఏం తెలుస్తుంది అంటే, మనకి యూపీలో గతంలో sixty four out of eighty ఉంటే వాళ్ళకి ఇక్కడ యాభై రావచ్చు అని చెప్పి, బీహార్లో నలభైకి ముప్పై తొమ్మిది గతంలో ఉంటే ఎన్డీఏకి ఇప్పుడు ఇరవై ఇరవై రావచ్చు అని చెప్పి సగానికి సగం అక్కడ తగ్గిపోతుంది. రాజస్థాన్లో ఇరవై ఐదుకి ఇరవై నాలుగు వాళ్ళకి వస్తే ఇప్పుడు పద్దెనిమిది రావచ్చు అని అక్కడ కూడా ఒక ఆరు స్థానాలు మాత్రమే తగ్గుతున్నాయి. ఎంపీలో ఇరవై తొమ్మిదిలో ఇరవై ఎనిమిది గతంలో ఉంటే ఇప్పుడు ఇరవై ఐదు, కొంచెం ఒక నాలుగు మాత్రమే అక్కడ మూడే తగ్గుతున్నాయి. మహారాష్ట్రలో మాత్రం నలభై ఒకటి వచ్చినాయండి అవుట్ ఆఫ్ ఫార్టీ ఎయిట్ గతంలో, ఇప్పుడు ఇరవై ఐదు కంటే మించే అవకాశం లేదని అంటున్నారు. గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు వేసుకున్నా ఇప్పుడు ఒక ఒక్క స్థానం తగ్గించిన ఇరవై ఐదు. అలాగే కర్ణాటకలో ఇరవై ఎనిమిదిలో గతంలో ఇరవై ఆరు ఉంటే ఇప్పుడు చాలా దెబ్బ అక్కడ పడుతుంది, పదిహేను కంటే మించే అవకాశం అక్కడ ఎన్డీఏకి లేదంటున్నారు. ఉత్తరాఖండ్లో ఐదుకు ఐదు వచ్చినాయి, ఇప్పుడు మూడు రావచ్చు. హర్యానాలో పదికి పది వచ్చినాయి, ఇప్పుడు నాలుగు రావచ్చు. హిమాచల్ ప్రదేశ్లో నాలుగుకి నాలుగు వచ్చినాయి ఎన్డీఏకి, ఇప్పుడు రెండు మాత్రమే రావచ్చు. ఛత్తీస్గఢ్లో పదకొండులోను తొమ్మిది వస్తే ఇప్పుడు ఎనిమిది రావచ్చు. జార్ఖండ్లో పద్నాలుగులో పన్నెండు వస్తే గతంలో ఇప్పుడు ఎనిమిది రావచ్చు. అలాగే అస్సాంలో తొమ్మిదిలో ఎనిమిది వస్తే ఇప్పుడు ఒక ఆరు రావచ్చు. ఢిల్లీలో ఏడు ఉంటే ఇప్పుడు ఒక నాలుగు రావచ్చు. అంటే గతంలో వచ్చినటువంటి ఈ రాష్ట్రాల్లో మూడు వందల పదకొండులో మనం అనుకున్నట్టుగా దగ్గర దగ్గర వంద స్థానాలు ఇక్కడ తగ్గుతున్నాయి. అంటే మొత్తం అన్ని సర్వేలు రకరకాల ఇండిపెండెంట్ సంస్థలు చేసినటువంటి ఇవన్నీ కూడా చూసి క్రోడీకరించి వయా మీడియాగా ఒక లెక్క తీస్తే అప్పుడు మూడు వందల పదకొండు ఈ రాష్ట్రాలు వస్తే రెండు వందల పదమూడు మాత్రం ఇక్కడ వస్తున్నాయి. దగ్గర దగ్గర వంద స్థానాలు తగ్గుతున్నాయి మిత్రులారా. వీళ్ళు ఎక్కడైతే గెయిన్ చేద్దాం అనుకుంటున్నారో వెస్ట్ బెంగాల్లో గతంలో పద్దెనిమిది ఉన్నాయి బీజేపీకి, ఇప్పుడు అంతకు మించి అవకాశం లేదంటున్నారు. అలాగే ఒడిశాలో నాలుగు ఉంటే ఇంకో నాలుగు పెరిగే అవకాశాలు ఉన్నాయని ఈ సర్వే సంస్థలు కూడా చెప్తున్నాయి. తెలంగాణలో నాలుగు ఉంటే ఇంకో నాలుగు పెరిగే అవకాశం ఉందేమో, బీఆర్ఎస్ ఓటింగ్ అంతా బీజేపీకి చాలా వరకు షిఫ్ట్ అవుతుందనేటటువంటిది ఒక అంచనా. పంజాబ్లో మిత్రులారా వీళ్ళకి పెద్దగా లేవు, అక్కడ రెండు స్థానాలు ఉన్నాయి అవుట్ ఆఫ్ థర్టీను. ఈసారి పెంచుకోవాలని గట్టిగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. రెండే ఉన్నాయి గతంలో, ఇప్పుడు నాలుగు వచ్చినా సరే ఏమైనా ఒక నలభై రెండు అనుకుందాం ఇక్కడ. అంటే రెండు వందల పదమూడు నలభై రెండు రెండు వందల యాభై ఐదు మాత్రమే ఉన్నాయి. మిగిలిన యూనిట్ చిన్న చిత్తగా ఒకటి అర స్థానాలు ఉన్నటువంటి చిన్న చిన్న రాష్ట్రాలు కానీ, అంటే నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు కానీ, కేంద్రపాలిత ప్రాంతాలు కానీ, ఇవన్నిటినీ కలుపుకొని అటు ఇటు ఈక్వల్గా వేసుకున్న ఫిగర్ మాత్రం అక్కడ ఆగిపోతుంది. మిత్రపక్షాలు కూడా ఇందులో కలిసిపోయాయి కాబట్టి, ఎన్డీఏ మిత్రపక్షాలు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి స్టేట్స్లో కలిసే ఉన్నాయి కాబట్టి అక్కడ పెద్దగా ఫిగర్ ఏమీ చేంజ్ అయ్యేటట్టుగా కనిపించడం లేదు. ఒక వంద స్థానాలు తగ్గితే మాత్రం లెక్క తారుమారు అవుతుంది, గేమ్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనేటటువంటిది మనకి అర్థమవుతుందన్నమాట. చూడాలి మరి నాలుగో తేదీన లెక్కలు ఎలా ఉంటాయో. ఏది ఏమైనప్పటికీ కూడా ఏ ఒక్క పార్టీకి సింగిల్గా మెజారిటీ అయితే గవర్నమెంట్ ఫామ్ చేసేది రాదు. సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉంటుందేమో కానీ single party cannot form the government అనేటటువంటిదే మనకి ఒక్క Prashant Kishor తప్ప మిగిలిన వాళ్ళు అందరూ ఎవరు చెప్పినా సరే రేపు ఎగ్జిట్ పోల్స్లో చెప్పొచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా మూడు వందల స్థా స్థానాలు నాలుగు వందల స్థానాలు ఇవ్వచ్చు. కానీ మనం వయా మీడియా తీసినటువంటి లెక్కలు ఏమి జరిగితే ఏమి జరగవచ్చు అనేటటువంటి లెక్క మాత్రమే, ఒక ఊహ మాత్రమే ఇక్కడ మనం ఇచ్చాము. కాబట్టి కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది ఎవరు ఫామ్ చేస్తారు ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని? ఈ ఎన్డీఏ కూటమి ఫామ్ చేస్తుందా, ఇండియా కూటమి ఫామ్ చేస్తుందా? ఎవరు ఫామ్ చేసినా ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఈ రెండు రాష్ట్రాల ఎంపీలు అత్యంత కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. చూద్దాం, రెండవ తేదీ ఒకటో తేదీన మనకి ఎగ్జిట్ పోల్స్ వచ్చేస్తాయి ఈవినింగ్ కల్లా, నాలుగో తేదీన ఫైనల్ ఫిగర్ వస్తుంది. ఏం జరుగుతుందో అప్పటి వరకు మనం ఈ లెక్కలు ఇలా వేసుకుంటూనే ఉందాం. Thank you. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.